Good morning children. మెల్లగా. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, వెరీ గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు బాడీ పార్ట్స్ కదా, బాడీ పార్ట్స్ కోసం చెప్పుకుందాం. ఇప్పుడు చిన్న పాట పాడేసుకొని చెప్పుకుందాం. ఒక పాట
పాయసం చెప్పుకుంటు
పాడుకొని చెప్పుకుందాం. కన్నులు ఎందుకున్నవి
అన్నీ చూసుకుని అన్ని చూసుకుని
చెప్పండి. అన్ని చూచుటకున్నవి. ఆయ్ ఇరిపద్దు. అన్ని చూచుటకున్నవి. చెవులు ఎందుకున్నవి? ఏటి? చప్పుడినుటకున్నవి.
ఉన్నది
ముక్కెందుకున్నది? చెప్పడం లేదు, చెప్పడం లేదు. దేనికుంది? వాసన చూచుటకున్నది. Very good. దాని తర్వాత నాలుకెందుకున్నది? దేనికుంది నాలుక? రు రుచిని హేమ్ కుమార్ చెప్తున్నాడు చూడండి, రుచిని చూచుటకున్నది. తర్వాత చర్మం ఎందుకున్నది? దేనికుంది? స్పర్శ. ఏంటి? స్పర్శ తెలుసుకొనుటకున్నది. Very good పిల్లలు. మీకు ఇప్పుడు బాడీ పార్ట్స్ ఇచ్చాను కదా, అవి ఇలా చూపించండి, నాకు చూపించాలి అందరూ. Very good, very good. అక్కడ కూర్చో. కృష్ణ చూపించు. తంబు మంచి పట్టుకో అమ్మ. ధను చూపించు. Very good. Dikshit చూపించు. ఏ ప్రావళి చూపించు నీది.
Very good. Ice. నీ చూపించు పండు, నీ చూపించు. ఏయ్ లైట్, నీ చూపించు, తిప్పు తిప్పు. Very good. నీ చూపించు, నీ చూపించు నాన్న మోక్షి. ఏంటిది?
ముక్కు.
ఇప్పుడు నేను ఒక్కొక్కరు అడుగుతాను, చెప్పాలి. ఇదేంటమ్మా? మౌత్. వెరీ గుడ్, నోరు. ఏంటిది? గట్టి చెప్పాలి. దీక్ష నీ చూపించు. గీతు ఏంటది? చెవు. ఇంగ్లీష్లో ఏమంటాము? కూర్చో. ఇయర్. ఏంటి? ఇయర్. గీ ఇది గాను నీకేటి ఇచ్చాను? వేలు మీద ఏటి ఉంటుంది? గోరు. Very good. గోరుని ఇంగ్లీష్లో ఏమంటాము? నెయిలు. Very good. ఏంటి? నెయిలు. జశ్వంత్ నీకేమి ఇచ్చాను? లేదు, చూపించు. హెయిర్. ఏంటి హెయిర్ అంటే ఏంటి? జుట్టు. Very good. Kishan నీకేటి ఇచ్చాను చూపి. మరి మంచి. కిషన్ తంబ్. ఏంటి? తంబు. కిషన్ చెప్పు. తంబు. హేమో తంబు. కిషన్ దగ్గర తంబు. వెరీ గుడ్. ఉంచు. ఇప్పుడు హేమ నీకేమి ఇచ్చాను? Very good. ఏటమ్మా? మౌత్. ధను నీకేమి ఇచ్చాను? చెయ్య. హ్యాండ్. ఏంటి? హ్యాండ్, చెయ్య. Very good. Dikshit నీకేమి ఇచ్చాను? పాదం. ఇంగ్లీష్లో ఏమంటాము? ఇంగ్లీష్లోనా? ఫుట్. ఏంటి? ఫుట్. దీక్షిత నీకేమి ఇచ్చాను? ఏంటది? ఏంటది? మౌత్ అంటే ఏంటి? పళ్ళ. మౌత్ అంటే ఏట్రా నాన్న? ఏంటి నాన్న? నోరు. మౌత్ అంటే ఏంటి? ప్రవళిక నీ చూపించు. ప్రవళి చూపియు. ప్రవళి నీకేమి ఇచ్చాను? ఏంటది? ఏంటది చెప్పు. ఏంటమ్మది? కన్ను. ఇంగ్లీష్లో ఏమంటాము? కళ్ళుని ఇంగ్లీష్లో ఏమంటాము?
Eyes. Very good. Satvik claps కొట్టాలి. దీక్షిత్ చూపించు నువ్వు. ఏంటది? ఇంగ్లీష్లో ఏమంటాము? స్టమక్. ఏంటి? స్టమక్. Very good. Lohith నువ్వు చూపించి ఏంటిచ్చాను నీకు? ఏంటది? బాడీ. ఏంటది? చెస్ట్. చెస్ట్. ఏంటి? వంశీ నీకు చూపించు. ఏంటది? మెడ. మెడ ఇంగ్లీష్లో ఏమంటాము? నెక్. ఏంటమ్మా? సాత్విక్ నీ చూపించు. Very good. ఏంటవి? కాదు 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 కాదు. ఇవేంటి? పెదవాలు. పెదాలు. ఏంటి? పెదాలు. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? లిప్స్. ఏంటి? లిప్స్. మోక్షిత్ నీకేమిచ్చాను చూపి. ఉండు వచ్చు. ఏంటి ఇంగ్లీష్లో ఏమంటాము? Very good. ఏంటంట మోక్షిత్ ఇంగ్లీష్లోనా? చెప్పు, ఇటు చూడు. ఇటు చూడు. ఇంగ్లీష్లో నో ముక్కునేమంటాము? అవును, ముక్కు అక్కడ ఉంటుంది. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? నోస్. ఏంటి? నోస్. ఇప్పుడు యస్మిత నీ దగ్గర ఏముంది చూపించు. My body. ఏంటది? My body. Very good. Anganwadi Vidya, Anganwadi Vidya, Anganwadi Vidya. Very good.